రెండు జీతమా, నేత్రాస, మూడు అంటే గర్వం. చెప్పండి చెప్పండి, ఎలాగా ఎలాగొస్తుంది గొంతు చెప్పండి. మంచి స్వరము కూడా కూండ్రి స్వరంలోకి వస్తుంది ఒకేసారి. నేనెంత, నెక్స్ట్ ఇలా తిరుగుతారు మళ్ళీ. నా ఇటు నుండి అయిపోద్ది, ఇటు నుండి ఇటు నుండి ఒక మాట విసురుతారు, మళ్ళీ అటు నుండి నేనే అక్కడ, నువ్వెక్కడ అంటే మూడు యాంగిల్లో చెప్పకపోతే వాళ్ళ మనసు ఒప్పుకోదు. అది ఏటి పాట ఉంటుందండి, గర్వము నాలో వచ్చినందున మృగంలాగా మారాను. ఎందులోకి పంపించాడంటే దేవుడు వాడిని గడ్డి ఆకులు మేసే పరిస్థితి వచ్చింది. పాట ఉంటుంది, హీరోలాగా ఉన్న నేను జీరోలాగా మారాను. అందులో ఉంటే చాలా క్లారిటీ. రాజాలాగా ఉన్న నేను.